రెండు వేల ఇరవై ఆరులో చరిత్ర సృష్టించబోయే ఐదు రాసులు ఇవే. ఇకపై వీరిజీవితాల్లో అన్నీ అద్భుతాలే. ముందుగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామని కామెంట్ చెయ్యండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అత్యంత శక్తివంతమైన సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఆరు ఒకటి. గురు, శని వంటి మహాగ్రహాల సంయోగాలు కొన్ని రాసుల వారికి అసాధారణ అవకాశాలు, ఊహించని విజయాలను అందించబోతున్నాయి. మరి రెండు వేల ఇరవై ఆరులో చరిత్ర సృష్టించబోయే ఆ అదృష్టరాశులు ఏవో చూద్దాం. వీడియోని లైక్ చేసి జై శ్రీరామని కామెంట్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం కొన్ని రాసులకు ప్రత్యేకమైన అవకాశాలు, మార్పులు, విజయయోగాలు తీసుకొస్తుంది. గ్రహాల గమనాలు, గురు శని సంయోగాలు వ్యక్తుల జీవితాలను మాత్రమే కాకుండా సమాజంలో వారి స్థానాన్ని కూడా ప్రభావితం చేస్తాయని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం ప్రత్యేకంగా ఐదు రాసుల వారికి చరిత్ర సృష్టించే స్థాయిలో మార్పులు తీసుకురాబోతోందని గ్రహస్థితులు సూచిస్తున్నాయి. మరి ఆ ఐదు రాసులు ఏవి, రెండువేల ఇరవై ఆరు వారికి ఎలా ఉండబోతోందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఆరులో మేషరాశివారికి శక్తి, నాయకత్వ గుణాలు అత్యంత బలంగా బయటపడతాయి. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వల్ల చదువు, కెరీర్, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇప్పటివరకు వెనుకబడి ఉన్నవారు కూడా ఒక్కసారిగా వెలుగులోకి వస్తారు. ముఖ్యంగా యువత స్టార్టప్లు, కొత్త ఆవిష్కరణలు, పోటీ పరీక్షల్లో అసాధారణ విజయాలు సాధించే సూచనలు ఉన్నాయి. కుటుంబపరంగా కూడా గౌరవం, పేరు పెరుగుతాయి. సింహరాశివారు సహజంగా రాజులాంటి స్వభావం కలిగి ఉంటారు. రెండువేల ఇరవై ఆరులో శని ప్రభావం వీరిని క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తుంది. గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితాలు అందే కాలం. రాజకీయాలు, పరిపాలన, కార్పొరేట్ రంగాల్లో ఉన్నవారు చరిత్రలో నిలిచే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ప్రజాదరణ, అభిమానులు పెరగడం, మీడియా ద్వారా గుర్తింపు రావడం వంటి పరిణామాలు జరుగుతాయి. వృశ్చికరాశివారికి రహస్యాలను ఛేదించే శక్తి ఉంటుంది. రెండువేల ఇరవై ఆరులో ప్లూటో, మంగళగ్రహాల ప్రభావంతో వీరి జీవితంలో కీలకమైన మలుపులు వస్తాయి. పరిశోధన, వైద్య, సాంకేతిక, రక్షణ రంగాల్లో ఉన్నవారు అసాధారణ విజయాలు సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో ప్రమాదాల్ని ఎదుర్కొన్నప్పటికీ అవే చివరకు గొప్ప విజయాలకు దారితీస్తాయి. వ్యక్తిగతంగా కూడా వృశ్చికరాశివారు తమ భయాలను జయించి కొత్త వ్యక్తిత్వంతో బయటపడతారు. మకర రాశివారికి క్రమశిక్షణ, పట్టుదలకి మరో పేరు. రెండువేల ఇరవై ఆరులో శని స్వగ్రహంలో ఉండటం వల్ల ఈ రాశివారికి జీవితంలో స్థిరత్వం, అధికారయోగం బలోపేతమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, పెద్ద సంస్థల్లో ఉన్నవారు ఉన్నత పదవులు పొందే సూచనలు ఉన్నాయి. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం ఇప్పటివరకు చేసిన త్యాగాలకు తగిన ఫలితం ఈ సంవత్సరంలో లభిస్తుంది. సామాజికంగా కూడా ఈ రాశివారు ఆదర్శప్రాయులుగా నిలుస్తారు. మీనరాశివారికి భావోద్వేగాలు సృజనాత్మకతకు ప్రతీక.
రెండు వేల ఇరవై ఆరులో నెప్ట్యూన్, గురుగ్రహాల అనుకూలత వల్ల కళలు, సంగీతం, రచన, ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్నవారు ప్రపంచస్థాయిలో గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవ, మానవతా కార్యక్రమాల ద్వారా కూడా ఈ రాశివారు చరిత్ర సృష్టించగలరు. అంతర్గతంగా ఆధ్యాత్మిక వికాసం పెరిగి ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. వీరి మాటలు, ఆలోచనలు చాలామందిని ప్రభావితం చేస్తాయి. చూశారుగా ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.